వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి బెయిల్ను రద్దు చేయాలి, ఆయన మీద విచారణ జరుగుతున్నటువంటి రాష్ట్రం తెలంగాణ నుంచి వేరే రాష్ట్రానికి బదిలీ చేయాలి అని వివిధ డిమాండ్లతో రకరకాల పిటిషన్లు రఘురామకృష్ణంరాజు గారు సుప్రీంకోర్టులో వేశారు. చివరికి మొన్న సుప్రీంకోర్టు ధర్మాసనం కూడా మారింది. తాజాగా ఆ పిటిషన్లన్నింటినీ విచారించినటువంటి justice BV Nagarathna, justice Satish Chandra శర్మతో కూడినటువంటి ద్విసభ్య ధర్మాసనం రఘురామకృష్ణంరాజు గారి మీద తీవ్ర అసహనాన్ని వ్యక్తం చేసుకుంటూ ఆ పిటిషన్లు తీసుకుని ఆ చెత్తబుట్టలో పడేశారు. వేరే రాష్ట్రానికి ఎందుకు బదిలీ చేయాలి అని చెప్పి అడగడమే కాకుండా అసలు మీకేం సంబంధం, మీరెందుకు పిటిషన్ వేశారు, ఇప్పుడు జగన్ బెయిల్ను రద్దు చేయాల్సిన అవసరం ఏమొచ్చింది, ఆల్రెడీ మేము హైకోర్టులకు ఆదేశాలు ఇచ్చాం కదా, వాళ్ళు మానిటరింగ్ చేస్తున్నారు కదా ప్రజాప్రతినిధుల మీద నమోదైన కేసుల విచారణను, అండ్ కోర్టులో కూడా అది రోజువారీ విచారణ జరుగుతూ ఉంది కదా, ఇప్పుడు మీరు ఇక్కడికి వచ్చి పిటిషన్ ఎందుకు వేశారు అంటే రాజకీయ కారణాలతోనా, ఏం అవసరం, మీకేంటి సంబంధం అంటే ఇప్పుడు రోజు మమ్మల్ని మానిటర్ చేయమని చెప్పి మీరు అడుగుతూ ఉన్నారా, ఇక్కడికి వచ్చి రోజు మమ్మల్ని మానిటర్ చేయమని చెప్పి అడుగుతూ ఉన్నారా, ఇవి వేరే రాష్ట్రానికి బదిలీ చేయాల్సిన అవసరం లే, ఆయన బెయిల్ రద్దు చేయాల్సిన అవసరం కూడా లేదని చెప్పి తీసి అవి పక్కన పడేసింది, అవి తీసి పక్కన పడేసింది. సో మరి రఘురామకృష్ణంరాజు గారు జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి అంటే ప్రతి అంశం మీద ఏదో ఒక పిటిషన్ అయితే వేసుకుంటూ వెళ్తూ ఉన్నారు. ఇంకా బెయిల్ రద్దు చేయమని, వేరే రాష్ట్రాలకు బదిలీ చేయమని రకరకాల డిమాండ్లతో మనం మాట్లాడుకున్నాం మొన్నటికి మొన్న. మరి మధ్యలో ఈ వ్యక్తులకి ఎట్లా సంబంధం, వీళ్ళు ఎట్లా, ఇది పొలిటికల్ మోటివ్ కనిపిస్తూ ఉంది కదా, ఇటువంటి పిటిషన్లను కూడా న్యాయస్థానాలు ఎలా ఎంకరేజ్ చేస్తాయని చెప్పి కూడా మనం మాట్లాడుకున్నాం. సో సుప్రీంకోర్టు అయితే ఎంకరేజ్ లేదు, తీసి అవతల పడేసింది ఆ పిటిషన్ని. ఆ పిటిషన్ అవతల పడేసింది, తీవ్ర అసహనం వ్యక్తం చేసింది, మీకు ఏం సంబంధం అని కూడా.